భురుహడం స్వరతోర్యలింగం విఘ్నాద్రిభేద శతధార
మన ఎమ్మెల్యే గారు గణేష్ అన్న గారికి మరియు అధ్యక్షుల వారికి మరియు ఇక్కడ విచ్చేసిన బ్రాహ్మణ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు ఏ ప్రభుత్వం కూడా మనల్ని గుర్తించలేదు. అట్లా మన కేసీఆర్ గారు మనల్ని గుర్తించి మనకి ఎన్నో సంక్షేమ పథకాలను మనకు అందించారు. దేశంలో ఎక్కడా లే లేని విధంగా మన రాష్ట్రాల్లో కూడా బ్రాహ్మణ సంక్షేమానికి సీఎం కేసీఆర్ గారు చాలా తోడ్పడ్డారు. బ్రాహ్మణుల పట్ల కేంద్రంలో బీజేపీ బీజేపీ ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యంగా ఉంటోంది. టెస్ట్ పథకం కింద బ్రాహ్మణ పరిషత్ ద్వారా ఆర్థిక సాయం అందిస్తున్న ఘనత మన బీఆర్ఎస్ పార్టీకే దక్కింది, మన కేసీఆర్ గారికే దక్కింది. బ్రాహ్మణుల కోసం ఇంత చేస్తున్న సీఎం కేసీఆర్కి ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీ గెలిపించి మన నిజామాబాద్ నగరం కూడా చాలా అందంగా తయారైంది. ఇలా అందంగా తయారైందంటే దానికి కారణం గణేషన్న కృషి చాలా ఉంది. గణేషన్న గారిని మళ్ళీ మనం గెలిపించుకొని కారు గుర్తుకు ఓటేసి మళ్ళీ మన నిజామాబాద్ని ఇంకా డెవలప్ చేసుకోవాలని నేను కోరుకుంటూ జై కేసీఆర్, జై తెలంగాణ, జై గణేష్ అన్న, జై బ్రాహ్మణ్.
చెరువు మినీ ట్యాంక్ బండ్. అదే అంతేకాకుండా వైకుంఠ ధామాలు, వైకుంఠ ధామాలు అంటే మనం వెళ్తే బాధపడతాం, అక్కడికి వెళ్తే కళ్ళకు నీరు రావు, ఆనంద బాష్పాలు వస్తాయి. అంత అద్భుతంగా తీర్చిదిద్దాడు మన గణేష్ అన్న గారు. నిజంగా చెప్తున్నాను, దయచేసి మనము గణేష్ అన్నకి మనందరం కలిసికట్టుగా ఉండి మూడవసారి ముచ్చటగా హ్యాట్రిక్ సాధించి మళ్ళీ నిజామాబాద్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి. తీసుకెళ్లాలంటే మన అందరి యొక్క సపోర్ట్ కావాలి. మీ మీరందరూ కూడా, ఎందుకంటే మన మీ అందరి యొక్క ఆశీర్వాదం గణేష్ అన్నకి ఉండాలి. భవిష్యత్తులో గణేష్ అన్న గారు తప్పకుండా రాష్ట్రంలో మళ్ళీ ఎమ్మెల్యేగా గెలుస్తాడు. గెలిచిన తర్వాత మంత్రిగా మనం చూడాల్సినటువంటి అవసరం కూడా ఉందని నేను తెలియజేస్తూ ఇప్పుడు, ఎందుకంటే ఒకటే చెప్తాను గణేష్ అన్న గారి గురించి, దేశే దేశే కలత్రాని దేశే దేశే చ బాంధవ తంతు దేశో నపశ్యామి యంత్ర భ్రాత సహోదర. ఎక్కడికి వెళ్ళినా భార్య, మిత్రులు, స్నేహితులు దొరుకుతారు, కానీ ఒక సకల గుణ సంపన్నుడు నిజామాబాద్ నగరాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళిన భ్రాత అంటే అన్న ఒక పెద్దన్న దొరకడం నిజంగా నిజామాబాద్కి అదృష్టంగా భావిస్తూ మన గణేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా సవినయంగా గణేష్ అన్నకి.
నాతో పాటు వేదికపైనటువంటి మా సోదరిమణి మాజీ కార్పొరేటర్ జ్యోతి గారు, అను రాజేష్, లక్ష్మీనారాయణ గారు, కిరణ్ కుమార్ దేశ్ముఖ్ గారు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు భూపతిరావు గారు ఇక్కడ లేరు, ఏదో ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని బయటకు వెళ్ళారని చెప్పారు. సురేష్ శర్మ గారు, రమేష్ కులకర్ణి గారు, నా చిన్ననాటి మిత్రుడు మల్లికార్జున్, మా గ్రామ పూజారి మనోహర్ పంతులు గారు, మారుతి పంతులు గారు, మధుసూదన్ శర్మ గారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. మా పెద్దలు లిస్ట్ ఇచ్చిండ్రు. అజయ్ కుమార్ పంతులు గారు, శ్రీనివాస్ గారు, యుగేందర్ గారు, ప్రశాంత్ గారు, సంతోష్ శర్మ గారు, దివాకర్ గారు, సత్యనారాయణ గారు, పుల్కల్ రమేష్ గారు, రొట్టె సురేష్ శర్మ గారు, రమేష్ కులకర్ణి గారు, అందరికి కూడా పేరు పేరు నమస్కారం. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇప్పుడు ఎన్ని ఆత్మీయ సమావేశాలు చేసినాం, చాలా ఆత్మీయ సమావేశాలు చేసినాం, కానీ ఈ ఆత్మీయ సమావేశానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే భక్తునికి భగవంతునికి అనుసంధానం చేయడం, భక్తునికి భగవంతునికి అనుసంధానం చేయగలుగుతాం. అంటే మేము ఏదైనా దేవుణ్ణి కోరుకుంటే అది మీ ద్వారా మాట చేరవేసే విధంగా ఉంటుంది. అందుకే మా తాతల కాలం నుంచి మా తాతగారు కానీ, మా నాన్నగారు కానీ, మేము కానీ, మేము ఎప్పుడైనా బ్రాహ్మణులు అంటే చాలా గౌరవిస్తాం. అది మా మనోహర్ పంతులు గారికి అడిగినా, మా ప్రవీణ్ పంతులు గారికి అడిగినా, మా జీవన్ రావు గారికి అడిగినా ఎవరికైనా వాళ్ళు చెప్తారు. ఇప్పటికీ మేము హైదరాబాద్లో గృహప్రవేశం చేసినా, ఇంకెక్కడ గృహప్రవేశం చేసినా, ఏ శుభకార్యం ఉన్నా కూడా మేము ఇక్కడ నుంచే పంతులు గారిని తీసుకొని పోతాం. మరి అక్కడ పంతులు లేకనా? ఉన్నారు, కానీ ఒక శుభ సూచకం మన పంతులు గారు మనల్ని కడుపు నిండా మంచి మనసుతో ఆశీర్వదిస్తారనేటటువంటి నమ్మకంతో మనం అక్కడికి తీసుకొని పోతాం. ప్రజాస్వామ్యంలో ఓటేసే ముందు, ఈరోజు నేను ఓటు అడగడానికి మీ ముందుకు వచ్చిన, చాలామంది వస్తారు, వాళ్ళ వాళ్ళ విషయాలు చెప్తారు ఎందుకు ఓటేయాలో. కానీ ఆ నిర్ణయం, ఓటు ఎవరికి వేయాలనేటటువంటి నిర్ణయం మాత్రం తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీదే, ఎవరు మీ దగ్గర నుంచి గుంజుకోరు. నిజామాబాద్ రెండు వేల పద్నాలుగు కంటే ఏ విధంగా ముందు ఏ విధంగా ఉండే, రెండు వేల పద్నాలుగు తర్వాత అభివృద్ధి ఏ విధంగా జరిగింది? అభివృద్ధి అయిందన్న మాట వాస్తవమా లేదా? అభివృద్ధి అయిందమ్మా నిజామాబాద్ బాగా అయిందా? మరి అభివృద్ధి అయినప్పుడు ఈ అభివృద్ధి ఇంకా కొనసాగించాలంటే మీరు మళ్ళీ గెలిపించినట్టయితే తప్పకుండా ముందుకు పోయి ఇంకా అభివృద్ధి చేస్తాం. మనిషి జీవించాలంటే, మనిషికి శక్తి రావాలంటే ఏం కావాలి? భోజనం చేయాలి. మంచి పౌష్టికమైనటువంటి ఆహారం తింటే మనిషికి శక్తి వస్తుంది. మరి లీడర్కి ఏం కావాలి? లీడర్కి ఓట్ల భోజనం కావాలి. లీడర్కి బాగా ఓట్లేస్తే ఎక్కువ ఎక్కువ ధైర్యం వచ్చి, ఎక్కువ బలం వచ్చి మరి మంచిగా పని చేసుకుంటూ మనం పోవచ్చు. దయచేసి వచ్చే ముప్పై తారీఖుకి మంచి మెజార్టీతో మీరు నన్ను గెలిపియండి. ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ నిజామాబాద్ నగరంలో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కట్టినాం. అన్ని ఆఫీసులు ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఒకే దగ్గర కట్టినాం. మన యువతి యువకుల కోసం IT hub కట్టినాం. మీరు ఒకసారి పోయి సాయంకాలం చూడండి ఎంత అందంగా ఉంటుందో మీకు IT hub. చదువు అబ్బిన వారి కోసం IT hub, చదువు అబ్బని వారి కోసం పక్కనే న్యాక్ బిల్డింగ్ అని కట్టినాం. న్యాక్ బిల్డింగ్లో కార్పెంటర్ కానీ, ఏసీ మెకానిక్ కానీ, ప్లంబర్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ వీళ్ళందరూ కూడా పని నేర్చుకోవచ్చు. సో వారి కోసం న్యాక్ బిల్డింగ్ కట్టినాం. మరి దాని తర్వాత మున్సిపల్ ఆఫీస్ కట్టినాం. విజయ్ టాకీస్ దగ్గర ఒక రైల్వే కమాన్ ఉండే, వర్షం పడితే ఇక్కడ ట్రాఫిక్ ఇక్కడనే, అక్కడ ట్రాఫిక్ అక్కడనే ఆగేటటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఎవరికి రాని ఆలోచన ఇంకో రైల్వే బ్రిడ్జ్ కూడా కట్టినాం. ఎంత వర్షం పడ్డా కూడా ఈరోజు ట్రాఫిక్ ఆగుతుందా? లేదు. మరి రెండు రైల్వే కమాండ్లు అయినాయి. ఇప్పుడు మున్సిపల్ బిల్డింగ్ కట్టినాం, మినీ ట్యాంక్ బండ్ కట్టినాం. మీ దగ్గరికి రాకముందు ఇప్పుడే నేను మినీ ట్యాంక్ బండ్ పోయి వస్తున్నా. అక్కడ ఓట్స్ని అప్పీల్ చేసి వస్తున్నా చాలామందిని. వాళ్ళు అక్కడ ఎంత సంతోషంతో ఎంత ఆనందంతో చెప్తున్నారంటే, సార్ పక్కా మేము మీకే ఓటేస్తాం, ఇంత అందమైనటువంటి మినీ ట్యాంక్ బండ్ మీరు ప్రజలకు అందించారని చెప్పి. మరి అంతకంటే సంతృప్తి మాకేం కావాలి? సెంటర్ మీడియన్ కట్టినాం, చెట్లు పెట్టినాం, లైట్లు పెట్టినాం, మంచి అందమైనటువంటి కూడళ్ళు ఏర్పాటు చేసినాం, ఫౌంటైన్లు పెట్టినాం. ఇవన్నీ కూడా కట్టి నిజామాబాద్ నగరాన్ని మొత్తంగా అందంగా తీర్చిదిద్దినాం. రాబోయే రోజుల్లో ఇవి కొనసాగాలంటే, ఈ అభివృద్ధి కొనసాగాలంటే అధికార పార్టీ ఎమ్మెల్యే ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి. గతంలో ఒకసారి మన తప్పు నిర్ణయం తీసుకున్నాం. ఎండల లక్ష్మీనారాయణ గారు వ్యక్తి మంచోడే, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం వల్ల, ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండడం వల్ల ఎలాంటి అభివృద్ధికి నిజామాబాద్ నోచుకోలేదు. రేపు రాబోయే రోజుల్లో అన్ని సర్వే సంస్థలు కూడా చెప్తున్నాయి, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్తున్నాయి. మరి మీ ఆశీర్వాదం, ముఖ్యంగా మీ బ్రాహ్మణుల ఆశీర్వాదం ఉంటే తప్పకుండా గెలుస్తాం. ఇంకేమనంటే పై స్థాయికి కూడా పోతాం.
ఏమంటారంటే బ్రాహ్మణ వాక్కు బ్రహ్మ వాక్కు అంటారు. ఇది వాస్తవం. మరి మీరందరూ నన్ను గెలిపిస్తారా? మరి గెలిపిస్తామంటే ఒక్కసారి చేతెత్తి ఆశీర్వాదం ఇస్తే నాకు ఈరోజు చాలా సంతృప్తి ఉంటుంది, ధైర్యం ఉంటుందని చెప్పేసి నాకు ఒక నమ్మకం ఉంటుంది. కాబట్టి మళ్ళీ గెలిపియండి. ఇది మన నగరం కోసం, మన ప్రజల కోసం. ఇప్పుడు రాబోయే రోజుల్లో నేను ఒకటే నిర్ణయం తీసుకున్నా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మనం అంతా చేసుకున్నాం. ఒక ఇంటి కనెక్షన్సే మిగిలినాయి. ప్రతి ఇంటికి ఎనిమిది వేల రూపాయలు కనెక్షన్కి డబ్బులు అవుతాయి. మరి ఆ డబ్బులు కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద వేయొద్దని చెప్పి భారతదేశంలో ఎక్కడ కూడా ఇంటి కనెక్షన్ ప్రభుత్వ డబ్బులతో ఇవ్వదు. కానీ నలభై ఐదు కోట్ల రూపాయలు నేను ఆల్రెడీ శాంక్షన్ చేయించిన, అవి టెండర్లు కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆ పనులు చేయడం లేదు. త్వరలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేస్తాం. ఒకసారి నేను ఒక గల్లీలో తిరుగుతూ ఉంటే కొంతమంది మహిళలు నీళ్లు పట్టుకుంటూ నాకు కనిపించారు. వాళ్ళని అడిగిన, ఏమమ్మా బాగున్నారా అని అడిగిన. వాళ్ళు నిట్టూర్చి ఏమన్నారంటే, బాగానే ఉన్నాం సార్ అన్నారు. ఇదేందమ్మా సమాధానం ఇట్లా చెప్తున్నావు అంటే, నీళ్లు రావట్లేదా అంటే, ఏ వస్తున్నాయి సార్ నీళ్ళు అన్నారు. మరి ఏం బాధ నీకు అన్నా. ఏం లేదు సార్, రోజు నీళ్ళు వస్తున్నాయి, అదే మా బాధ అన్నారు. అవునా, రోజు నీళ్లు రాకపోతే బాధ కానీ రోజు నీళ్ళు వస్తే బాధ ఏందమ్మా అంటే, సార్ ఒక విషయం చెప్తా మీకు. చెప్పండి అమ్మా అన్న. ఇంతకుముందు ఎండాకాలంలో నీళ్లు లేకపోతే ఒక రోజు తప్పించి ఒక రోజు నీళ్ళు ఇచ్చారు కదా, అవునమ్మా అన్నారు. మరి ఇప్పుడు రోజు ఇస్తారు కదా అంటే అవునమ్మా అంటే, ఒక రోజు తప్పించి ఒక రోజు నీళ్ళు వచ్చినప్పుడు ఒక రోజు పడుకునే వాళ్ళం, ఇంకో రోజు లేసేవాళ్ళం, తొందరగా లేసేవాళ్ళం. ఇప్పుడు రోజు నీళ్లు రావడం వల్ల అలారం కన్నా ముందు మేము లేస్తున్నాం సార్ నీళ్ళు పోతాయని అని చెప్పేసి నా దృష్టికి తీసుకొచ్చారు. ఓహో ఇదా ప్రాబ్లం అని చెప్పి గమనించి నేను వెంటనే ఆఫీస్కి వచ్చి అధికారులను పిలిపించి సాధ్యాసాధ్యాలు పరిశీలించి, మరి మా మహిళా సోదరుమణులు ఈ విధంగా బాధపడుతున్నారు, నీళ్ల కోసమే టెన్షన్తో లేవాలా, లేకపోతే నీళ్లు పోతే నీళ్లు ఉండేవని బాధపడుతున్నారు, మనం దీన్ని ఎట్లా చేయొచ్చు అని చెప్పి సాధ్యాసాధ్యాలు పరిశీలించిన తర్వాత ఇరవై నాలుగు గంటల నీళ్ళు ఇవ్వాలనేది నిర్ణయం తీసుకున్నాం. తీసుకొని వాళ్ళకి చెప్పినాం, అమ్మ మీరు ఎంతసేపు పడుకుంటే అంతసేపు పడుకోండి, మీరు ఎప్పుడు లేస్తే అప్పుడు లేవండి, నీళ్ల కోసం మీరు లేవద్దు, మీరు లేచినప్పుడే నీళ్లు రావాలి, అందుకోసం ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇచ్చేటటువంటి బాధ్యత నాది అని చెప్పినాం. మరి చాలా సంతోషంతో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేయడం కానీ, ఇరవై నాలుగు గంటల నీళ్ళు ఇవ్వడం కానీ, రాబోయే రోజుల్లో హైదరాబాద్ నగరం తర్వాత అందమైనటువంటి నగరం ఏది తెలంగాణ రాష్ట్రంలో అంటే అది నిజామాబాద్ పట్టణం అనే విధంగా నేను పనులు.
చేస్తా అని చెప్పేసి నేను మీకు మాటిస్తూ, మరి అదేవిధంగా బ్రాహ్మణ సోదరులు చిన్న చిన్న కోరికలు కోరిండ్రు. ఒకటి మీకు తెలుసు, కేసీఆర్ గారు ప్రభుత్వం, కేసీఆర్ గారు ఎంత గౌరవిస్తారో బ్రాహ్మణులు అంటే మీరు చూసిర్రు. బ్రాహ్మణ సదన్ హైదరాబాద్లో కట్టిండ్రు. అక్కడ వేద పాఠశాల గురించి మీకు మాట ఇచ్చిండ్రు, అక్కడ వసతి గృహం కట్టిండ్రు. అన్ని హంగులతో మొన్ననే ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవం కూడా చేసిండ్రు. అదేవిధంగా ఇక్కడ బ్రాహ్మణ భవనం కావాలని, వేద పాఠశాల కావాలని, మందిరాలలో ఏదైనా నామినేటెడ్ పదవులు కావాలని చెప్పేసి అడిగిండ్రు. మరి ప్రతి మందిరంలో అక్కడ అర్చకులే ఒక డైరెక్టర్లుగా ఉంటారన్న సంగతి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి మా తమ్ముడు రాజేష్ చాలా కష్టపడేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి, మరి ఇంతకు ముందు కార్పొరేటర్ కూడా చేసినటువంటి వ్యక్తి. మా సోదరమణి జ్యోతి ఎప్పటికప్పుడు చాలా యాక్టివ్గా ఉంటూ మా మధ్యలో పనిచేసినటువంటి సోదరిమణి. రాబోయే రోజుల్లో తప్పకుండా రాజకీయంగా బ్రాహ్మణ సోదరులకు కూడా నేను స్థానం కల్పిస్తానని, ఈ మూడు నా దృష్టికి వచ్చినటువంటి ఈ మూడు కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి నా శక్తినంతా ఉపయోగించి పూర్తి వేద పాఠశాల ఈ మూడు కూడా నేను చేస్తానని చెప్పేసి మీకు మాటిస్తూ, కానీ మీరు ఎంత పవర్ఫుల్ అంటే కూర్చున్న దగ్గరే కూర్చున్న దగ్గర నుంచే మీరు ఆశీర్వదించే కెపాసిటీ ఉన్నవాళ్ళు. మీరు ఎవరు పోయి కండువాలు వేసుకొని ప్రచారం చేసి మైకులు ఎత్తి చేయాలనేటువంటి అవసరం లేదు. మీరు కూర్చున్న దగ్గరనే ఆశీర్వాదం ఇయ్యడం ఒకటైతే, భక్తులకు చెప్పడం ఒకటి. భక్తులకు ఒక నమ్మకం ఉంటుంది, అబ్బా మా పంతులు గారు చెప్పినట్టు ఏదో మంచిదే జరుగుతుంది, మంచిదే ఉంటుంది అని చెప్పి. మీరు కూర్చున్న దగ్గర నుంచే ఆశీర్వాదం ఇస్తూ అందరికీ చెప్పి నన్ను గెలిపియండి, నిజామాబాద్ నగరాన్ని అగ్రభాగాన పెట్టేటటువంటి బాధ్యత నాది అని చెప్పేసి మీకు మాటిస్తూ, మరి ఈరోజు కార్తీక పౌర్ణమి అయినప్పటికీ మరి ఇంత పెద్ద ఎత్తున పండగ సందర్భంగా మీరు విచ్చేసినందుకు మీకు, మరి మా ఇంట్లో కూడా తులసి కళ్యాణం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈరోజు చూస్తే రోడ్డు మీద ఎక్కడ చూసినా కూడా బంతిపూలు, తులసి చెట్లు, చెరుకు గడలు అన్నీ కనిపించినాయి, దీపావళిలాగా అనిపించింది. అంత పండగను కూడా ఉన్నా కూడా మీరు నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
ఓం శ్రీ గణేశాయ నమః. మండకుల గోత్రోద్భవస్య బీగాల వంశోద్భవస్య గణేష్ గుప్తా నామధేయస్య రాజకీయమాన్ అఖండ విజయం ప్రాప్త్యర్థం విజయానంతరం ఉన్నత స్థానం మంత్రి పదవి అధికారత ఫల అయ్యా అందరు కూడా నాతో పాటు కలిపి మంత్రం చదవండి. అగ్నిర్వచసుర్భవ ఆదిత్యాయువ తేజో భవ విష్ణురువ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రీ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే రభిమన్యమానే పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః.
ఆదిత్యాయువ తేజో ఆయురాయుర్భవ
ఏ భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి. మనం ఏ పూజా కార్యక్రమం నిర్వహించినా మొదటగా వినాయకుడి పూజా కార్యక్రమం చేస్తాం. ఆ వినాయకుడి పేరు పెట్టుకున్న వాళ్ళు మన గణేష్ అన్న. గణేష్ అన్న గెలిస్తే నిజామాబాద్కు ఏ విఘ్నాలు లేకుండా అంతా కూడా శుభమే కలుగుతుంది. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనో ప్రణో దేవి సరస్వతి వాజనిర్వాజినీవతి ధీనామమిత్రియవతు. సదసస్పతిం పతిం సదస సదసస్పతిమద్భుతమద్భుతో పతిం సదస సదసస్పతిమద్భుతో పతిమద్భుతమద్భుతం పతిం పతిమద్భుతో ప్రియం ప్రియమద్భుతం పతిం పతిమద్భుతం ప్రియం అద్భుతం ప్రియం ప్రియ మద్భుతమద్భుతం ప్రియమింద్రస్యేంద్రస్య ప్రియమద్భుతమద్భుతం ప్రియమింద్రస్య. అందరు కూడా ఒకసారి అమ్మ మహిళా మూర్తులు కూడా తదాస్తు అనండి. బీగాల వంశోద్భవస్య గణేష్ గుప్తా నామధేయస్య రాజకీయమాన్ అఖండ విజయం ప్రాప్తిరస్తు తదాస్తు. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ వేంద్రియే ప్రతిష్టతి. దన్ భవతి శతాయుః పురుష శతే.
యావద్భాగిరథీ గంగా యావద్దేవో మహేశ్వర యావత్ ప్రకాస్తే వాక్కు తావత్వం విజయీ భవ. దిగ్విజయీ.
జై బ్రాహ్మణ్. గట్టిగా చేతు జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్.
జై జై బ్రాహ్మణ.
బ్రాహ్మణుల ఐక్యత. అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. కార్తీక పౌర్ణమి ఉంది, తులసి పెళ్లి ఉంది, భక్తులను కూడా సంధాయించి ఇంత ఓపికతోని మా గణేశన్నను ఆశీర్వదించిన అందరికి కూడా పాదాభివందనం.
అమ్మ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈవీఎంలో నాది మొదటి నంబర్ ఉంది. ఆ మొదటి నంబర్ మీద నా ఫోటో ఉంటుంది, కారు గుర్తు ఉంటుంది, రెండు ఉంటాయి. దాని మీద ఎంత ప్రేమతో అయితే మీరు వచ్చిండ్రో అంత ప్రేమతో ఆశీర్వదించి ఒకటో నంబర్ మీద నొక్కాల్సిందిగా విజ్ఞప్తి. జై హింద్, జై తెలంగాణ.
కొండ సత్యనారాయణ గారు, ఒక్క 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 దివాకర్ గారు, అశోక్ ముందుకు రండి. రైట్ అమ్మ, బండి మర్చిపోతే మా కార్యకర్తలు రావాలి, అన్యదా భావించవద్దు.